హాయ్ అండి, మీకోసం ఈ వీడియో చేస్తున్నాను.
నమో వాచ నమో వాచస్పతే నమో విశ్వే ప్రతే కరోమి. ఓం శాంతి శాంతి శాంతి.
ఇది చండీ హోమం గురించి.
ఓం భద్రమ్య వాచ నమః.
పెద్ద కష్టం వచ్చింది అంటే ఏదైనా అభిషేకాలు చేయండి, రుద్రాభిషేకం చేయండి, సుందరకాండ పారాయణం చేయండి, చండీ హోమం చేయించండి, అంతకు మించిన హోమాలు లేవు అని పెద్దవారు కానీ మన పురోహితులను అడిగితే వాళ్ళు చెప్తూ ఉంటారు.
ఓం శాంతి శాంతి శాంతి. ఓం భద్రంకరణే విష్ణుయామ దేవాః భద్రంతేమ శుభ్రీజితాః సత్రం పురుషాది ప్రవేదాః సత్రం పార్థలక్ష్మీః సత్రం భక్తదధాతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం చంద్రభామ ప్రభ స్వరూప చంద్రభ చంద్రప్రభ సంప్రభ సమేంద్ర ఆత్మతో హంసదేవదారుణ
చండీ హోమం చాలా శక్తివంతమైనది అనటానికి కారణం అందులో దుర్గమ్మ తల్లి యొక్క వైభవం ఎక్కువగా మనకి ప్రకటనమైనది. విఘ్నాలు తొలగింపజేసేదే ఈ చండీ హోమం.
ఓం శాంతి శాంతి శాంతి. ఓం ఆహుతీతం ప్రాణ సర్వమ
అమ్మవారి గుడిలో ఈ హోమం చేయించటం మంచిది. అంటే మన ఇళ్లల్లో చేసుకోవడానికి అంతా శుద్ధిగా ఉండదు కదా అని ఈ హోమాన్ని ఎక్కువగా గృహాలలో నిర్వహించటం అంత శ్రేయస్కరం కాదు.
అన్నదాన సర్వదా తతోమే శ్రీమా భావేన శాంతి స్వాహ. ఓం శాంతి శాంతి శాంతి.
గృహప్రవేశం అప్పుడు, శంకుస్థాపనలప్పుడు ఈ హోమాన్ని చేయించుకోవచ్చు. లేదు, అసలు ఈ చండీ హోమం అంటే ఏమిటి? చండీ అమ్మవారు అంటే ఎవరు? చండీ అమ్మవారు అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అని మూడు శక్తులు, అనగా త్రిశక్తి స్వరూపిణి ఈ చండీ పరాదేవత. చండీ హోమాన్ని దుర్గా సప్తశతి అంటారు. అంటే దీని అర్థం ఏంటి? ఏడు వందల శ్లోకాలతో అమ్మవారి హోమాన్ని చేసే పద్ధతినే దుర్గా సప్తశతి హోమం అంటారు.
ఓం శ్రీం హ్రీం క్లీం క్లీం గంగణపతి వరవర సర్వజన్మ సమాన స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం క్లీం గంగణపతి వరవర సర్వజన్మ సమాన స్వాహ స్వాహ.
దుర్గా సప్తశతి పారాయణం ఈ చండీ హోమంతో సమానమైనది.
ఓం శ్రీం హ్రీం క్లీం క్లీం గంగణపతి వరవర సర్వజన్మ సమాన స్వాహ స్వాహ.
ఈ రెండింటి ఫలితాలు ఒకే విధంగా ఉంటాయి.
ఓం శ్రీం హ్రీం క్లీం క్లీం గంగణపతి వరవర సర్వజన్మ సమాన స్వాహ స్వాహ.
అసలు ఈ హోమం ఎప్పుడు చేస్తారు?
ఓం శ్రీం హ్రీం క్లీం క్లీం గంగణపతి వరవర సర్వజన్మ సమాన స్వాహ స్వాహ.
సహజంగా సమస్యకు విరుగుడు లేదు అని చెప్పటం సాధ్యం కానప్పుడు చేసే హోమాన్నే చండీ హోమం అంటారు.
ఓం శ్రీం హ్రీం క్లీం క్లీం గంగణపతి వరవర సర్వజన్మ సమాన స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం క్లీం గంగణపతి వరవర సర్వజన్మ సమాన స్వాహ స్వాహ.
ఈ కష్టం ఉంది తీరట్లేదు అంటే ఆఖరి ప్రయత్నంగా ఈ చండీ హోమాన్ని చేసి చూడండి, బ్రహ్మాస్త్రంగా పనిచేస్తుంది అని మన పెద్దవాళ్ళు మనకి చెప్తారు.
ఓం శ్రీం హ్రీం క్లీం క్లీం గంగణపతి వరవర సర్వజన్మ సమాన స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం క్లీం గంగణపతి వరవర సర్వజన్మ సమాన స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం క్లీం గంగణపతి వరవర సర్వజన్మ సమాన స్వాహ స్వాహ.
ఈ విధంగా హోమాలని వెనక రాజులు తమ యుద్ధంలో గెలవడానికి, రాజ్యం సుభిక్షంగా ఉండటానికి యుద్ధాలు చేసేవాళ్ళు.
ఓం శ్రీం హ్రీం క్లీం క్లీం గంగణపతి వరవర సర్వజన్మ సమాన స్వాహ స్వాహ.
అప్పటి నుంచి రాజరికాలు పోయినా ఇప్పటికీ చండీ హోమం విశిష్టతని ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు రాజకీయ నాయకులు తమ విజయానికి విజయం గెలవ విజయాన్ని సాధించటం కొరకు ఈ చండీ హోమాన్ని చేస్తూ ఉన్నారు. అంతటి శక్తివంతమైనది ఈ చండీ హోమం. దీనిని మా ఊరిలో మా శివాలయంలోని గుడి వార్షికోత్సవం సందర్భంగా మా గుడిలో ఈ హోమాన్ని చేశారు. మా ఊరు సుభిక్షంగా పాడి పంటలతో వర్ధిల్లాలి అని కోరుకుంటూ ఈ హోమాన్ని చేశారండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
మాతరం వాసయ మే కులే ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేద మావహ నార్ద్రాం యః కర్ణీ యష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేద మావహ తాం మావహ జాతవేద లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్వాశ్వానమిందేజం పురుషానహం యస్య చ ప్రజతో భూత్వా జుహుజాదాజ్యమన్వహం శ్రియః పంచనగర్జం చ శ్రీరామస్య సతం జపేత్.
ఆ రోజునే వనభోజన కార్యక్రమం కూడా అందరికీ అన్నదానం జరిగింది. కార్తీక మాసంలో ఈ హోమాన్ని చేశారు, మంచి ఫలితాలు వస్తాయని.